లోకేష్ ఇప్పుడు కీలకమైపోయారు. అందరి విమర్శలకి తనే టార్గెట్ అయ్యారు. ఇక్కడ బాబుకి కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తారో లేదో కానీ మోడీ మాత్రం లోకేష్ బేసిస్ మీదనే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్టు కనబడుతుంది. మొన్న ఆయన కూడా నేరుగా సన్ రైజ్ సన్సెట్ లాంటి స్టేట్మెంట్లు వేయడంతో, కొడుకు కోసం ఈ తరహా రాజకీయం చేస్తున్నారని విమర్శ చేయడంతో రానున్న రోజుల్లో ఇదే ఓ ప్రధానమైనటువంటి చర్చనీయాంశం అవుతుంది. ఒకటి, ఫస్ట్ అంతా ఇదే లోకేష్, ఇదే చంద్రబాబు నాయుడు కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల గురించి పెద్ద ఎత్తున చాలా అద్భుతం జరుగుతుంది. ఈవెన్ సుజనా చౌదరి దగ్గర నుంచి కేంద్ర మంత్రులందరూ కూడా అదే చెప్పారు, చాలా బాగా జరుగుతున్నది, అన్నీ మనం అడగగానే ఇస్తున్నారు, ఇక్కడికి చకచక జరుగుతున్నాయి. ఇనాగరేషన్లు కూడా వెంకయ్య నాయుడు, చంద్రబాబు నాయుడు కలిసి చాలా చేశారు కదా. వాటిట్లో ఇప్పుడు ఓ పక్కన క్లాసులు జరుగుతున్నటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి, రెండో పక్కన హైవేలు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. రోడ్లు వేయడం కానీ, ఎల్ఈడి బల్బులు కానీ ఇట్లాంటివన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు వీటన్నిటి తర్వాత బయటకు వచ్చిన తర్వాత విమర్శ అయితే అంతకుముందే పవన్ టార్గెట్ చేశారు లోకేష్ని, జగను టార్గెట్ చేశారు. వీళ్ళందరి టార్గెట్కి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే రానున్న ఎన్నికల్లో లోకేష్ ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారు. అంటే ఈ ఎన్నికల్లో కాదు, గెలిచిన తర్వాత లోకేష్ని ముఖ్యమంత్రిని చేసి జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాలన్నది చంద్రబాబు నాయుడు లెక్కని. కానీ చంద్రబాబు నాయుడు తనే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు కానీ లోకేష్ని ముఖ్యమంత్రిని చేయాలని అయితే అనుకోవట్లేదు. కాకపోతే భవిష్యత్తులో చంద్రబాబు తర్వాత తరం కింద ఇక్కడ లోకేష్ ప్రాజెక్టు చేస్తున్నది చంద్రబాబు నాయుడు అయితే, ఇప్పుడు ఈ నాయకులు, ఇప్పుడు తాజాగా కేశినేని నాని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మొన్ననే బుద్ధా వెంకన్న స్టేట్మెంట్ ఇచ్చారు. వీళ్ళందరూ కూడా లోకేషే భవిష్యత్ ముఖ్యమంత్రి అని ప్రకటించడం వల్ల ఇప్పుడు తను టార్గెట్ అవుతున్నారు. స్వయంగా ప్రధాని దాకా కూడా ఈ అంశం వెళ్ళింది. ఇట్లాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు అయితే ఆయన వ్యాపారం చేయమన్నాను, కాకపోతే ఆయన సేవ చేస్తానని చెప్పి వచ్చారు, బాగానే చేస్తున్నారు అన్నటువంటిది కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లోకేష్ బరువు అవుతారా, బలమవుతారా, బలహీనత అవుతారా, ఇది రానున్న రోజుల్లో తేలబోతుంది. అదే సందర్భంలో మోడీ లోకేష్ని మోడీ కూడా టార్గెట్ చేసిన తర్వాత లోకేష్ మరి ఇప్పుడు ఏ విధమైనటువంటి, అంటే తనకి సింపతితో పాజిటివ్ అయిపోయి ఆయన ఒక సెలబ్రిటీ లీడర్ అవుతారా, లేదంటే కనుక దెబ్బతింటారా ఈ అన్నిటి వలన, అందరి వైపు అందరి ఏళ్ళు తన వైపే చూపెట్టడం వల్ల అన్నటువంటిది భవిష్యత్తులో తేలాల్సి ఉంది.